హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to JAYAHO RADHASARADHI MEDIA. నేను మీ వాసు ఎలిటి. మీరు చూస్తున్నటువంటి సంఘటన ఒడిశా డ్రైవర్ మహాసంఘ్ ఆధ్వర్యంలో ఒడిశా రాష్ట్రంలో డ్రైవర్లు చేస్తున్నటువంటి భారీ స్థాయిలో బంద్ ఉద్రిక్తత, మరింత ఉద్రిక్తత పెరిగింది బంద్ ఒడిశా రాష్ట్రంలో. డ్రైవర్ల క్షేమం కొరకు, డ్రైవర్ల హక్కుల కొరకు డ్రైవర్లు అంతా ఏకమై డ్రైవర్ వృత్తికి గుర్తింపు కొరకు ఒడిశా డ్రైవర్ మహాసంఘ్ ఆధ్వర్యంలో దాదాపు ఏడు డిమాండ్లు పెట్టి ప్రభుత్వం స్పందించేంత వరకు ఈ బంద్ కొనసాగుతుందని తెలియజేస్తూ డ్రైవర్లు భారీ సంఖ్యలో ఒడిశా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భారీ సంఖ్యలో పాల్గొని ఈ ఒడిశా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బంద్ని విజయవంతం చేయడం జరుగుతుంది. డ్రైవర్ మిత్రులరా, ఒడిశా పరిసర ప్రాంతాలకు లోడ్లు ఎగుమతులు దిగుమతుల నిమిత్తం వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఒడిశాలో భారీ స్థాయిలో డ్రైవర్లంతా భారీ సంఖ్యలో తరలి వచ్చి ఒడిశా రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలలో ఈ విధంగా ర్యాలీలుగా టెంట్లు వేసి బైకులపై ర్యాలీలుగా వచ్చి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ హక్కుల కోసం, డ్రైవర్ల చట్టాల కొరకు డ్రైవర్లకు ఒడిశా మహాసంఘ ఆధ్వర్యంలో ఏ ఏడు డిమాండ్లు పెట్టినటువంటి డిమాండ్ల మేరకు ఇలా ప్రతి ఒక్కరు కూడా బైకులతో ఫుల్ యూనిఫామ్తో ప్రతి జిల్లాలో కూడా ఈ విధంగా బంద్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. భారీ స్థాయిలో ఎక్కడికక్కడికే డ్రైవర్లంతా ఏకమై రోడ్లపై బైఠాయించి ఈ విధంగా కూర్చొని డ్రైవర్ల ఐక్యతను ప్రదర్శిస్తూ డ్రైవర్లను ప్రభుత్వం తక్షణమే స్పందించాలంటూ ధర్నా చేయడం జరుగుతుంది.
ନମସ୍କାର, ଜୟ ଜଗନ୍ନାଥ। ଓଡ଼ିଶା ଡ୍ରାଇଭର ମହାସଂଘ, ଓଡ଼ିଶା ଡ୍ରାଇଭର ମହାସଂଘର ସମସ୍ତ ଭାଇମାନଙ୍କୁ, ଭାଇମାନେ, ଆଜି ଆଠ ତାରିଖ ଆଉ ଆମର ଷ୍ଟେରିଂ ଛାଡ଼ ଆନ୍ଦୋଳନ ନିହାତି ଭାବରେ ଓଡ଼ିଶାର ସମସ୍ତ ଜିଲ୍ଲା, ସମସ୍ତ ବ୍ଲକର ଭାଇମାନେ, ହଜାର ହଜାର ଭାଇମାନେ ଆଜି ଏକତ୍ରିତ ନିଜର ହକ୍ ଅଧିକାର ଉଦ୍ଦେଶ୍ୟ ନେଇକରି। ଆଉ ଆମେ ମଧ୍ୟ ଏଇଟା ଓଡ଼ିଶା ଡ୍ରାଇଭର ମହାସଂଘ ରାଜ୍ୟ ମୁଖ୍ୟ କାର୍ଯ୍ୟାଳୟ ଆଠମଲ୍ଲିକ, ଆଠମଲ୍ଲିକରେ ବର୍ତ୍ତମାନ ଆମେ ସମସ୍ତେ ଏକତ୍ରିତ ହେଇଛୁ। ଯେହେତୁ ମୋ ନିଜ ବ୍ଲକ, ମୁଁ ଅଛି ବ୍ଲକରେ ଉପସ୍ଥିତ, ଆଉ ସମସ୍ତ ଭାଇମାନଙ୍କର ସହଯୋଗ ଥିବାରୁ ସବୁ ଭାଇମାନଙ୍କୁ ତ ବହୁତ ବହୁତ ଧନ୍ୟବାଦ। ଆଉ କହିବି ଭାଇମାନେ, ଯିଏ ଯାହା କହିଲେ ବି କାହା କଥା ଶୁଣିବାର ନାହିଁ। ନିହାତି ଭାବରେ ଆମେ ଯେମିତି ବତା ଯାଇଥିଲା ଭାଇମାନଙ୍କୁ, ଶାନ୍ତି ଶୃଙ୍ଖଳା ବଜାଇ ରଖିବା, ଆମେ ଯୁଦ୍ଧ ନିଶ୍ଚୟ ଜିତିବା। ଆଜି ଆମେ ଆଠମଲ୍ଲିକର ସମସ୍ତ ଭାଇମାନେ ବି ଉପସ୍ଥିତ ଅଛୁ। ଏମିତି ଶାନ୍ତି ଶୃଙ୍ଖଳାରେ ସାରା ରାଜ୍ୟର ଭାଇମାନଙ୍କୁ ଅନୁରୋଧ କରିବି, ସମସ୍ତେ ବସିବେ। ବର୍ତ୍ତମାନ ପର୍ଯ୍ୟନ୍ତ ଡାକରା ଆସିଛି, କିନ୍ତୁ ଆମେ ଆଗରୁ ପ୍ରସ୍ତୁତ ନଥିଲୁ, କିନ୍ତୁ ଆଜି ଟିମ୍ ବନେଇକି ଭାଇମାନଙ୍କୁ ଆଲୋଚନା ପାଇଁ ପଠେଇବାର ବ୍ୟବସ୍ଥା କରୁଛୁ। ଆଉ ଆଶା କରିବି ସମସ୍ତ ଭାଇମାନେ ଶାନ୍ତି ଶୃଙ୍ଖଳାର ସହିତ, ଧୈର୍ଯ୍ୟର ସହିତ ଅପେକ୍ଷା କରିବେ, ସରକାର କଣ ଫଇସଲା କରୁଛନ୍ତି। ଏବଂ ଯେପର୍ଯ୍ୟନ୍ତ ଆମର ଫଇସଲା ହେଇନି ସେ ପର୍ଯ୍ୟନ୍ତ ଆମେ ନିହାତି ଭାବରେ ଧାରଣାରେ ଧାରଣା ଜାରି ରଖିବା। ଆଉ ନିହାତି ଭାବରେ ଆଜି ଓଡ଼ିଶା ଖାଁ ଖାଁ, ଓଡ଼ିଶାରେ କୌଣସି ମାନେ ଗାଡି ମଟର ଯିବା ଆସିବା ମାନେ କରୁନାହିଁ, ଯାହାଦ୍ୱାରା ଆମକୁ ନା ରାଜରାସ୍ତାକୁ ଯିବାକୁ ପଡିବ। ଆମେ ରାସ୍ତା କଡ଼ରେ ବସିଲେ ମଧ୍ୟ, ଶାନ୍ତିରେ ବସିଲେ ମଧ୍ୟ ଏ ଯୁଦ୍ଧ ଜିତି ପାରିବା ବା ଆମର ହକ୍ ସମ୍ମାନ ଫେରି ପାଇବା ପାରିବା ବୋଲି ଆଶା କରିବା।
ଆଉ ଭାଇମାନେ ଲଢ଼େଇ ପାଇଁ ବି ପ୍ରସ୍ତୁତ ଅଛନ୍ତି। ଆଉ ଯେତେ ଦିନ ବସିବା ପାଇଁ ପଡ଼ିଲେ ମଧ୍ୟ ଭାଇମାନେ ପ୍ରସ୍ତୁତ, ଏମିତି ଶାନ୍ତିରେ ବସିବା ପାଇଁ ରେଡି ଅଛନ୍ତି। ଜୟ ଜଗନ୍ନାଥ।
ହକ ମାଗିଲେ ଭୁଲି ଯାଉଛ। ରାଜରାସ୍ତାରେ ବସିଛି ଆଜି ଡ୍ରାଇଭର, ଦୁଃଖ ଶୁଣିବ କି ମୋହନ ସରକାର? ଦେଶର ଅର୍ଥନୀତିକୁ ଚଲାଉଛ, ରାଜରାସ୍ତାରେ ଆଜି ହକ ମାଗୁଛୁ, ବୋଲାଉଛ ଡବଲ ଇଞ୍ଜିନ ସରକାର, ଆମର ଦାବି ଶୌଚାଳୟ।
ఒడిశా రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో ఈ విధంగా రోడ్డుపై బైఠాయించి టెంట్లు వేసి ప్రతి డ్రైవర్ కూడా భారీ సంఖ్యలో పాల్గొని ఈ బంద్ను విజయవంతం చేయడం జరుగుతుంది. డ్రైవర్ మిత్రులారా, దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఎప్పుడు మన వృత్తిలో మనం కొనసాగుతుంటే మన వృత్తిని ఎవరు కూడా గుర్తించరు. ఒడిశా మంచి నిర్ణయం తీసుకుని బంద్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ గతంలో ఒకసారి బంద్ చేసి డ్రైవర్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని మూడు లక్షల మంది దాదాపుగా అసెంబ్లీని ముట్టడించడం జరిగింది. అప్పుడు ఒడిశా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి డ్రైవర్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఒడిశా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో కూడా ఈ విధంగా భారీ సంఖ్యలో డ్రైవర్లు పాల్గొని ఈ విధంగా రోడ్లపై బైఠాయించి టెంట్లు వేసి ప్రతి ఒక్కరు కూడా భారీ సంఖ్యలో పాల్గొని ఈ బంద్ను విజయవంతం చేయడం జరుగుతుంది. డ్రైవర్ మిత్రులందరూ ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఎప్పుడు మన పనిని మనం చేసుకుంటూ పోతూ ఉంటే మనల్ని ఎవరు గుర్తించే నాయకులు కానీ నాదులు కానీ ఉండడం లేదు. మనం చేస్తున్నటువంటి మన వృత్తికి గుర్తింపు రావాలంటే మనం చేస్తున్నటువంటి పనిని మనం ఆపేయాలి. అతి త్వరలో దేశవ్యాప్తంగా ఒడిశా రాష్ట్రం చేస్తున్నటువంటి బంద్కు నిదర్శనంగా అనేక రాష్ట్రాలలో కూడా దేశవ్యాప్తంగా ఒకే రోజు బంద్ నిర్వహించాలనేటువంటి ఆలోచనతో నేషనల్ కమిటీ కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ విధంగా జిల్లాల వారీగా, రాష్ట్రాల వారీగా దేశం మొత్తం బంద్ నిర్వహించాలనేటువంటి ఆలోచన కూడా చేయడం జరుగుతుంది. క్రమక్రమంగా డ్రైవర్కు ఉన్నటువంటి విలువ తగ్గిపోతున్నటువంటి కారణంగా మన హక్కుల్ని, మన చట్టాలని కాపాడుకోవడం కోసం, మన డ్రైవర్ల రక్షణ కొరకు, డ్రైవర్ల కుటుంబాల కొరకు ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా బంద్లు నిర్వహించాలి. అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రాష్ట్రం నుంచి కూడా ఒడిశా డ్రైవర్ మహాసంఘ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ బంద్కి ప్రతి రాష్ట్రం నుంచి కూడా పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించడం జరిగింది. జయహో రథసారథి రెండు తెలుగు రాష్ట్రాల నుండి సంపూర్ణ మద్దతు ఒడిశా డ్రైవర్ మహాసంఘకి తెలపడం జరిగింది. డ్రైవర్ మిత్రులందరూ కూడా గమనించాలి. ఒడిశాలో మరింత ఉద్రిక్తత పెరిగి బంద్ కొనసాగుతూ ఉంది. మరింత ఉద్రిక్తతతో బంద్ను కొనసాగించడం జరుగుతుంది. ప్రభుత్వాలు రెస్పాండ్ అయ్యేంత వరకు, ప్రభుత్వం స్పందించేంత వరకు కూడా ఈ బంద్ కొనసాగుతుందని ఒడిశా అధ్యక్షులు తెలియపరచడం జరిగింది. జై హో రథసారథి అధ్యక్షులు.